సుమారు నాలుగు వేలు సంవత్సరాల క్రితం ఇండస్ లోయ నాగరికతకు ఆధునిక పట్టణాల కంటే మెరుగైన డ్రైనేజీ వ్యవస్థలు ఉన్నవి. మొహెంజోదారో, హరప్ప, లోథల్ వంటి నగరాల్లో అధునాతన మురుగునీటి వ్యవస్థలు ఉండేవి. ఇటుకలతో నిర్మించిన మూతపెట్టిన నాళాలు, మురుగుకుంతలు, శుభ్రపరిచే రంధ్రాలు వంటి ఆధునికత కనిపించేది. ప్రతి ఇల్లు వీధి డ్రైనేజ్కు అనుసంధానమై ఉండేది. వంటిల్లు, స్నానగదుల నుండి వచ్చే నీరు సులభంగా బయటికి పోయేది. మురుగు నిలిచి ఉండే సమస్యలు, దుర్వాసనలు ఉండేవి కావు. వారు ధారాళంగా బుద్ధిమంతులా ప్రణాళికలు రూపొందించారు. వీధుల వెంట సమాంతరంగా డ్రైన్స్, గ్రిడ్ ఆకృతిలో వీధులు, మధ్యలో ప్రధాన మురుగు నాళాలు ఉండేవి. ఇవన్నీ మురుగునీటిని నగరం వెలుపలికి తరలించేవి. అయితే అన్ని నగరాలకి ఇదే స్థాయి మురుగు వ్యవస్థలు లేవు. ధోలవీరాలో నీటి ట్యాంకులు ఉన్నప్పటికీ డ్రైన్లు చాలా తక్కువ. కలిబంగన్లో అయితే ఏ రకమైన మురుగు వ్యవస్థ కూడా కనిపించదు. కేవలం ఇటుకలు, గురుత్వాకర్షణ శక్తి మరియు చక్కటి ప్రణాళికతో ఇండస్ ప్రజలు పరిశుభ్రతలో అసాధారణ నైపుణ్యం చూపారు.